హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. అందరికీ హ్యాపీ వినాయక చవితి. నా జీవితంలో మాత్రం వినాయకుడు అందించినటువంటి మంచి ఎవరు అందించలేదు. నేను దేవుణ్ణి నమ్మను, కానీ వినాయకుడు మాత్రం కొంచెం నమ్ముతాను. దానికి రీజన్స్ ఏంటంటే, నేను ఏది కోరుకున్నా వినాయకుడి దగ్గర మాత్రం జరిగిపోయినాయి. నా లైఫ్ బాగా కష్టాల్లో ఉన్న టైంలో వినాయకుడి దగ్గర తీసుకున్న 10,000తో నా లైఫ్ నిదానంగా ముందుకెళ్ళింది. అప్పుడు అప్పు తీసుకున్నా వినాయక చవితికి మా ఊర్లో. ఆ తర్వాత అది కూడా పే చేయలేని పొజిషన్ నుంచి వినాయకుడికి ప్రతిసారి మా ఊర్లో ఏదో ఒకటి చేసే పొజిషన్ దాకా తీసుకొని వచ్చింది వినాయకుడి అని నేను గట్టిగా నమ్ముతాను. దాంతోపాటుగా ఈరోజు మా ఊర్లో మేము అన్నదానం చేస్తున్నాము, దానికోసం బయలుదేరి వెళ్తున్నాను. అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఆ పంచ గించ వ్యవహారం బాగా ఓవర్గా ఉంది. సో ఇప్పుడు వీడియో ఏంటంటే, ఎలిమినేషన్ ఉంటుంది కదా ఈరోజు, అందరికీ తెలిసిందే. శనివారం షూటు, ఆదివారం షూటు రెండు జరుగుతాయి. శనివారం పూట ఆటలాడిస్తారు, ఆదివారం పూట ఎలిమినేషన్ ఉంటుంది. కానీ అందరికీ డౌట్ ఏంటంటే, రెండే రోజులు కదా, 3 రోజులు జరిగింది ఓటింగ్. ఒక రోజు ఏమో 2 అవర్స్ వచ్చింది, తర్వాత రోజు వచ్చింది కానీ గట్టిగా 2.5 రోజే ఉంది కదా. ఈ 2 రోజులను చూసి ఎలిమినేషన్ ఉంటుందా లేదా, అట్లా ఉంటే అన్ఫేర్ అవుద్ది కదా అని అంటారు. కానీ కొంతమందిని వాళ్ళ దగ్గర నుంచి ఏమీ రాకపోతే, వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు ఎందుకైతే ఇంట్లోకి వచ్చారో అది డెలివరీ చేయకపోతే అది అన్ఫేర్ అవుద్ది. బిగ్ బాస్కి అన్ఫేర్ అవుద్ది కదా, వాళ్ళకి అన్ఫేర్ అవ్వడం కాదు, బిగ్ బాస్కి అన్ఫేర్ అయితే బిగ్ బాస్కి చాలా నష్టం కదా, ఆడియన్స్కి కూడా నష్టం కదా, ఆడియన్స్ కూడా చూడలేరు కదా. కాబట్టి ఈరోజు ఎలిమినేషన్ ఉంటుంది అన్నట్టుగా లేటెస్ట్ అప్డేట్. కానీ ఒక 10% ఏదైనా జరగవచ్చు అన్నట్టుకుంది. ఎవరు ఎలిమినేషను, ఎవరు వైల్డ్ కార్డు, వైల్డ్ కార్డు ఉంది, ఎలిమినేషన్ ఉంది, అది ఉంది, ఇది ఉంది. ఇప్పుడు నామినేషన్స్లో ఉన్న 6 మందిలో మీకు అంతా తెలుసు క్లియర్గా, భాష నామినేషన్స్లో నుంచి బయటపడిపోతారు. ఎందుకంటే మాట్లాడే విధానం కావచ్చు, మాట్లాడే విధానమే, గేమ్స్ ఏం వదిలేయండి, తప్పు చేస్తే ఒప్పుకుంటున్నాడు, అవతల అప్రిషియేట్ చేస్తాడు. ఇప్పటికి ఇద్దరు ముగ్గురు అప్రిషియేట్ చేస్తాడు, ప్రేరణను అప్రిషియేట్ చేశాడు, ఆ తర్వాత సరికి ఒక టైంలో సీతను అప్రిషియేట్ చేశాడు. వాళ్ళు ఉన్నప్పుడు కాదు, వాళ్ళు లేని సమక్షంలో కూడా అప్రిషియేట్ చేస్తూ ఉంటాడు వాళ్ళకి నచ్చితే. నా మీద కూడా మంచి పాయింట్లు చెప్పింది ప్రేరణ, సోనియా మీద కూడా మంచి పాయింట్లు చెప్పిందని సోనియా దగ్గరే అంటాడు. ఇలాంటి బిహేవియర్ నిన్న కూడా వీళ్ళందరూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటే యష్మి టీము, ఆయన మాత్రం మన టాయిలెట్ పోసుకుంటే మనం కూడా ఫ్లష్ నొక్కపోతే, మన ప్లేట్ మనం కడుక్కోకపోతే అది కరెక్ట్ కాదు కదా అనేది నా ఒపీనియన్ అన్నట్టు చెప్తాడు. దాంతోపాటుగా ఆదిత్య ఓం గారు ఒకనొక టైంలో వచ్చి వాళ్ళు గ్రూప్ అండి, ఫస్ట్ సెకండ్ నుంచి వాళ్ళు గ్రూప్ ఆడుతున్నారు అనేసి అన్నా కూడా అవునా నాకేం అనిపించట్లేదు, ఓకే మీ ఒపీనియన్ అన్నట్టుగా అంటాడు. కానీ బ్యాక్ బిచ్చింగ్లు అంటే అతను అనవసరమైన ఒపీనియన్స్ పాస్ చేయట్లేదు, ఊరికే జడ్జి చేయట్లేదు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అంత బాగుంది. దాంతోపాటుగా బాణం వేస్తున్నప్పుడు నా ఫ్లాష్ బ్యాక్ ఇది నువ్వు వేయకూడదు అంటావా, ఇలాంటి చిన్న చిన్న మాటలు, దాంతోపాటుగా ఆయన ఫన్నీ స్టేట్మెంట్స్, పంచెస్ అవన్నీ ఏవైతే ఉన్నాయో ఊరికే చాలా ఫన్నీగా చెప్తున్నాడు. అవి కొంతమంది కుళ్ళు జోకులు అనిపించిన ఆ కుళ్ళు జోకులు అయినా కూడా సోషల్ మీడియాలో బిగ్ బాస్కి ఒక క్రేజ్ వచ్చిందంటే ఆ సోషల్ మీడియాలో ఆయన వేసిన పంచులే వైరల్ అవుతా ఉన్నాయి ఆ మీమ్స్లో. ఆ రకంగా చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా శేఖర్ బాషా గారు సేవ్ అయిపోతారు. ఇంకా తర్వాత వచ్చేసరికి సాయి మణికంఠ నిన్ను కలవరిస్తా ఉన్నారా. నాగమణికంఠ పరిస్థితి ఏంటంటే ఆ సింపతి బాగా వర్కౌట్ అయింది. స్టిల్ వర్కౌట్ అవుతూనే ఉంది, సేవ్ అయ్యేంత వరకు సెట్ అయిపోయింది, సేవ్ అయ్యేంత సింపతి అయితే వర్కౌట్ అయింది. అతను ఆడింది కానీ ఏమీ లేదు, కానీ ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ బాగున్నాయి, ఆర్గ్యుమెంట్ బాగా చేస్తున్నాడు. దాంతోపాటుగా నేను కొంచెం చేంజ్ అయినట్టు కనపడ్డు, సడన్గా మళ్ళీ లైవ్లో నాకు చెప్పొద్దు, నాకు ఈ అసలు బంధాలు బాంధవ్యాలు వద్దు అంటుండు. మళ్ళీ వచ్చాడు రా స్వామి రేమో అన్నట్టుగా అట్లా విచిత్రమైన బిహేవియర్ ఒక్కోసారి చూపిస్తున్నాడు. స్టిల్ ఈ వీక్ సేవ్ అయ్యేంత సింపతి అయితే వర్కౌట్ అయింది. ఆట ఎట్లా ఆడతారో ఫర్దర్ వీక్స్లో చూద్దాం. ఈ వీక్ అయితే నాగమణి కంటే సేవ్ అవుతారు. నాగార్జున సార్ వచ్చి ఏ ఇన్పుట్స్ ఇస్తారో దాన్ని బట్టి అతని గేమ్ ఉంటుంది. తర్వాత సోనియాకు ఉన్నంత పిఆర్ ఈ సీజన్లో ఎవరికి లేదు. అర్ధరాత్రి 1 గంట టైంలో 2 రోజుల క్రితం పెట్టిన వీడియో కూడా 40 కామెంట్లు వచ్చినాయి ఒకేసారి నా దాంట్లో. షాక్ అయ్యి షేక్ అయ్యి మైండ్ బ్లాక్ అయిపోయి దాన్ని స్క్రీన్ షాట్లు పెట్టుకోనున్నా. ఆ పిఆర్ ఎవరైతే ఉన్నారో సోనియా పిఆర్, ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ బాగున్నాయి, బిహేవియర్ కూడా బాగుంది, కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ చూపిస్తుంది. అన్నీ నాకే తెలుసు, నేను మాత్రమే రేట్, అవతల అంతా రాంగ్ అన్నట్టుగా. బాత్రూంలో ఈ విషయం గురించి కొంత అంత గట్టిగా మాట్లాడిన ఆవిడ అక్కడ కుక్కర్ గురించి ఈవిడే కదా మాట్లాడింది, కుక్కర్ గురించి ఈవిడ మాట్లాడచ్చు, బాత్రూంలో ఏదైనా ఇష్యూ గురించి వాళ్ళు మాట్లాడితే మాత్రం ఈవిడ తప్పులేదు అన్నట్టు ఫీల్ అయింది. కానీ తప్పు లేదు ఈవిడిది, కానీ ఈవిడ వేరే వాళ్ళ విషయంలో కూడా అలాగే ఇది చూపించాలి కదా, అది లేదు. కానీ బిహేవియర్ పరంగా అందరితో క్లోజ్గా ఉంటుంది, అవుట్ ఆఫ్ టాస్క్ మాత్రం అందరితో చాలా క్లోజ్గా ఉంటుంది. ఇవన్నీ బాగున్నాయి, పాజిటివ్ చాలా ఉన్నాయి, నెగిటివ్స్ 1-2 ఉన్నప్పటికీ అయినా వాళ్ళ పిఆర్ అనవసరమైన ఇది ఆడపులి అని ఆవిడ అనడము ఇవన్నీ వాంటెడ్గా చేసుకుంటూ వస్తున్నారు అన్నట్టు కనిపిస్తుంది. 2 రోజుల క్రితం వీడియోస్కి 40 కామెంట్లు, అన్ని బాట్ కామెంట్లు రావడం, ఇవన్నీ చూస్తే ఓవర్ పిఆర్ ఉంది. ఆవిడ మాత్రం సేవ్ అయిపోతారు. ఆవిడ ఏం ఆడింది ఏం లేదు, మాటలతోనే సేవ్ అయ్యే అవకాశం ఉంది ఈ వీక్, పిఆర్ గట్టిగా ఉంది కాబట్టి ఆవిడని పక్కన పెడదాం. ఆ తర్వాత వచ్చేసరికి పృథ్వీరాజ్ సేవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఆయన అయితే నెగిటివ్ మోడ్లోనే కనపడుతున్నాడు నాకైతే. నిన్నైతే టాస్క్లో అసలు ఆయన అసలు నచ్చలేదు. ఆ స్ట్రాటజీ కావచ్చు, ఆ తర్వాత ప్లేట్ కడకుండా పెడతానడం కావచ్చు, ఆ కామెడీలు కావచ్చు, అవన్నీ కొంచెం అవేమంటారంటే సాఫ్ట్ థింగ్స్ అనమాట. కొంచెం సెన్సిటివ్ మ్యాటర్స్లో అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కదనేసి నాకు అనిపించింది. ఆ తర్వాత ఇంకెవరున్నారా నీకు తెలీదు. బేబక్ ఉన్నారు, భాష చెప్పాను, ఇంకొకరు ఉన్నారు ఎవరు మిస్ అయ్యారు. నేను ఫోన్ పెట్టుకుండా పెడితే అట్లా ఉంటుంది అనవసరంగా. ఆ తర్వాత నబీల్ కాదు, ఏరే అది చెప్పరా ఒకసారి పేర్లు చూడు. ఆ తర్వాత బేబక్ గురించి మాట్లాడదాం. ఇంకా ఇట్లా ఏంటంటే ఓటింగ్ విష్ణుప్రియ ఉన్నారు. విష్ణుప్రియ ఎలాగో సేవ్ అవుద్ది, కానీ ఆవిడ గెలవలేననేసి చేతులు ఎత్తేసి జాంపత్రి అయింది. అండ్ నేను ఇంక గెలవలేను, నాకు ఒక అర్థమైపోయింది, నాలో ఉన్న ఫైర్ అంతా తుస్బుస్ అయింది అనేసి. ఎందుకు అవ్వదు? ఏదైనా విషయం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడితే నీకు ఎనర్జీ వస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. ఏ విషయం వచ్చినా ఆవిడ్ని అన్నా మాట్లాడలేదు, అవతల అన్నా మాట్లాడలేదు, స్టాండ్ తీసుకోవట్లేదు, కామెడీ చేయట్లేదు, ఏమీ లేదు. డ్యాన్స్ చేస్తున్నారు, వేరే వాళ్ళు ఏదో గొడవలు వేసుకుంటుంటే ఈవిడ కామెడీగా నవ్వుకుంటున్నారు, అదొకటే ఉంది. ఆవిడ ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ ఈ సీజన్ మొత్తం మీద ఏంటంటే ఆవిడ నవ్వడం అదొకటే, ఇంకేం ఇవ్వట్లేదు. కానీ ఆవిడ దగ్గర ఉన్న స్టఫ్, ఆవిడకున్న టాలెంట్ నెక్స్ట్ లెవెల్. ఆవిడ అది స్టార్ట్ చేస్తే ఆవిడని ఎవరు ఆపలేదు, సూపర్ కంటెస్టెంట్ అవుతారు. కానీ ఇది ఏం చేయట్లే. కానీ ఈ వీక్ సేవ్ అయిపోతారు, ఎందుకంటే ఫాలోవర్స్ ఉన్నారు, ఆవిడని ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అసలు లేదు. ఆ తర్వాత మాట్లాడితే ఇంకెవరి పేర్లోనే బేబక్ ఒకటేనా, 5 మంది చెప్పినా, ఇంకొకరి పేర్లు చెప్పు ఫాస్ట్గా. భాష బేబక్ ఫాస్ట్ చెప్పు.
మణికంఠ, పృథ్వీ, భాష,
అంటే బేబక్ ఒకటే, 5 మంది చెప్పాను. ఇంకొకరు సోనియా కూడా చెప్పాను.
సోనియా.
ఇప్పుడు బేబక్ ఉన్నారు. బేబక్క ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్, ఈ రోజు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ 99% ఉన్నాయి. ఆ 1% నో ఎలిమినేషన్ ఉండే ఛాన్స్ ఉంది. దాని గురించి అప్డేట్ నేను ఒక 3-4 అవర్స్లో క్లియర్గా మా ఊర్లో ఉన్నప్పుడు వీడియో చేస్తాను. బేబక్ ఎందుకు ఎలిమినేట్ అవుద్దంటే ఆవిడ రావడానికి రీజన్ ఎంటర్టైన్మెంట్. ఆవిడ ఇస్తున్న రీజన్, ఆవిడ ఇస్తున్నది ఏమి ఎంటర్టైన్మెంట్ లేదు. పైగా ఆవిడకి నెగిటివ్ ఎక్కడొచ్చిందంటే మన నాగమణికంఠ క్లోజ్గా ఉన్న, ఆదిత్య ఓం క్లోజ్గా ఉన్న, భాషాబాయ్ క్లోజ్గా ఉన్న వీళ్ళందరూ కూడా ఆవిడ గురించి నెగిటివ్గానే చెప్తున్నారు. ఏంటి ఆవిడ కామెడీ చేయడానికి ట్రై చేస్తున్నారు, ఆర్గానిక్గా లేదని. ఈవెన్ భాష కూడా బేబక్తోనే చెప్తారు డైరెక్ట్గా, నువ్వు ఏదో ఆర్టిఫిషియల్గా ఉంటుంది అన్నట్టుగా మార్చుకుంటే అదేం లేదు అన్నట్టుగా అంటుంది ఆవిడ. ఆవిడ అర్థం కావట్లేదు బిగ్ బాస్ థీము, బిగ్ బాస్లో ఏ విధమైన ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని అర్థం కాక పదే పదే ఏదో మాట్లాడుతున్నారు. కానీ ఒక్క పదం కూడా, ఒక్క సీన్ కూడా ఆవిడ కామెడీ వర్కౌట్ అవ్వలేదు. దాన్ని బట్టి ఇప్పుడు ఏమవుతుంది, బిగ్ బాస్ టీం కూడా అనుకుంటారుగా, మనం తెచ్చిన పర్పస్ ఏంటి, ఈవిడ చేస్తున్నది ఏంటి, అక్కడ ఏం వర్కౌట్ కావట్లేదే. దాంతోపాటుగా ఒక్క టాస్క్ ఆడలేదు, ఒక్క స్క్రీన్ స్పేస్ లేదు, 2 రోజుల నుంచి ఏమీ లేదు ఆవిడది. కాబట్టి ఎలిమినేట్ అయ్యే chances are very high and eliminate అవ్వాల్సింది కూడా ఆవిడే. ఈ వీక్ మొత్తం మిగతా అందరికి పర్ఫార్మెన్సు, వాళ్ళ ప్రజెన్సు, వాళ్ళు గేమ్ మీద చూపించిన ఇంపాక్ట్ అన్నీ చూసుకున్నా bebakka Eliminated అవ్వాలి, అయ్యే ఛాన్సెస్ are very high. అదన్నీ జెన్యున్గా జరిగితే. ఎందుకంటే పిఆర్ ఎఫెక్ట్లు అవి ఇవి జరిగితే ఎవడేం చేయలేడు. కానీ నార్మల్గా అయితే ఆవిడ ఇచ్చిన కంటెంట్ ప్రకారం, ఆవిడ అక్కడ ఉన్న ప్రకారం ఆవిడ నిజంగా మంచి వాళ్ళలాగా ఉన్నారు. ఓవర్ బిహేవియర్ ఏమి ఎవరిని ఏమల్లా, అందుకే బిగ్ బాస్ సెట్ గల అది విషయం. కాబట్టి ఆవిడ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆవిడ ఎలిమినేటెడ్ ఆల్మోస్ట్, లేకపోతే నో ఎలిమినేషన్ ఉంటుంది నా దృష్టిలో, అన్ని జెన్యున్గా జరిగితే. అండ్ ఇప్పుడు వైల్డ్ కార్డు గురించి మాట్లాడదాం. ఈవిడ వెళ్ళిపోయారు అంటే ఈవిడ ప్లేస్లో కమెడియన్ రావాలి, కమెడియన్ వచ్చి దాన్ని ప్లేస్లో ఫుల్ఫిల్ చేయాలి. ఎందుకంటే బిగ్ బాస్ టీమ్కి ఖచ్చితంగా తల్ల పట్టుకొని ఉంటారు ఈ ఒక్క వారం. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ అన్లిమిటెడ్ అన్నప్పుడు ఎంటర్టైన్మెంట్ లిమిటెడ్ కూడా కాదు, ఎంటర్టైన్మెంట్ జీరో అన్నట్టుగా ఉంది. ఒక్క రోజు కూడా కొంచెం కామెడీ వర్కౌట్ అయిందా అంటే ఈ సీజన్లో 7 రోజుల్లో అస్సలు లేదు. ఎంటర్టైన్మెంట్ అన్లిమిటెడ్ అనే పేరుతో స్టార్ట్ చేసిన షోలో అది లేకపోతే ఇంకా దానికి అర్థమే లేదు కదా. ఇమీడియట్గా దించే అవకాశం ఉంది. ఈవిడ ఎంటర్టైనర్ అనుకొని దింపారు, ఎంటర్టైన్ చేయలేకపోయారు కాబట్టి ఈవిడ వెళ్ళిపోతారు. పర్ఫార్మెన్స్ కూడా లేదు కాబట్టి ఓట్లు కూడా తక్కువ ఉంటాయి కాబట్టి ఈవిడ వెళ్ళిపోయి వీడి ప్లేస్లో వైల్డ్ కార్డ్ వస్తారు. ఆ వైల్డ్ కార్డ్ ఎవరు వస్తారనేది గెస్ట్ చేశారా? ఏంటంటే ముక్కు అవినాష్ వచ్చే అవకాశం వెరీ వెరీ హై. మోస్ట్లీ రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చే అవకాశం 99% ఉంది. ఒకవేళ మిస్ అయితే మనం చెప్పలేము, మూడో వారం రావచ్చు. కానీ ఇప్పుడున్న సినారియోని బట్టి నా గెస్ ఏంటంటే, ప్యూర్ గెస్ ఇది, ముక్కు అవినాష్ ఈ వీక్లోనే ఎంటర్ అవుతారు. ఎంటర్ అయితేనే షో లేస్తుంది. ఎందుకంటే ముక్కు అవినాష్ నేను పర్సనల్గా కూడా కలిసాను, వెరీ స్పాంటేనియస్ కమెడియన్, చాలా స్పాంటేనియస్గా కామెడీ చేస్తాడు ఊరికే. కాబట్టి అతనికి సెట్ అవుద్ది. అతను రావడంతోనే ఎంటర్టైన్మెంట్ బాగా వస్తుంది. అప్పుడు ఎంటర్టైన్మెంట్ అన్లిమిటెడ్ అంటే ఒక అర్థం పర్థం ఉంటుంది, లేకపోతే ఏం అర్థమే లేదు. మీరేమనుకుంటున్నారు? బేబక్ ఎలిమినేట్ అవ్వాలా లేకుంటే బేబక్ ఎక్కడ ఎలిమినేట్ అవ్వాలరా అని అంటారా? పాపం బేబక్ వచ్చి విజయవాడలో వరదలు చూసి బాధపడతారేమో.
అక్కడ పరిస్థితి ఇప్పుడిప్పుడు కొంచెం సెటిల్ అవుతూ ఉంది. కానీ బేబక్క ఈ వీక్ రాకుండా ఫర్దర్గా కంటిన్యూ అవుతూ ఈ కామెడీ లేకుండా ఇలాగే కంటిన్యూ అయితే ఆవిడకే నెగిటివ్ వస్తుంది. ఇప్పుడు వచ్చేస్తే అట్లీస్ట్ ఆవిడకి సెట్ కాదు అది. బిగ్ బాస్ అనేది ఆవిడ కప్ ఆఫ్ టీ కాదు, కప్ ఆఫ్ కాఫీయా అది కాదు అనేది నాకు గట్టి నమ్మకం. ఫర్దర్గా కంటిన్యూ అయ్యే కొద్దీ ఆవిడకే నెగిటివిటీ పెరుగుతుంది. ఎందుకంటే ఏంటి ఈవిడ ఏం చేయలేకపోతున్నారు, ఏం మాట్లాడలేకపోతున్నారు అని ఆ సిచ్యువేషన్లోకి వస్తుంది. అండ్ ముక్కు అవినాష్ పర్ఫెక్ట్ వైల్డ్ కార్డా కాదా కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి అందరికీ హ్యాపీ వినాయక చవితి. మా వైఫ్, మా కూతురు, మా నాయన, మా చెల్లెలు అందరూ బయట వెయిట్ చేస్తున్నారు కారులో కూర్చొని, రారా నాయన డ్రైవర్ అని. నేనే డ్రైవింగ్ చేయాలి. సో ఉదయాన్నే లేచి కారు కడుక్కొని పూజలు చేసుకొని అవన్నీ చేసుకొని మా ఊరిలో అన్ని అన్నదానాన్ని సెట్ చేసి ఇప్పుడు వీడియో చేసి బయలుదేరుతున్నాను. మీ ఆశీస్సులు, మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు మా ఫ్యామిలీకి కావాలి. Thank you so much, love you all. అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా మా కుటుంబం తరపు నుంచి కోరుకుంటూ thank you. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.